Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
లావణ్య గారు మనకి ఫోన్ లైన్ లో అందుబాటులోకి వచ్చారు.
లైన్లో ఉండమ్మా, ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా, ఇంకో ఇంకొక లైన్లో ఉండమ్మా,
శేఖర్ బాషా గారు కూడా మనకి షోలో ఉన్నారు కాబట్టి లావణ్య, మీరు మొన్న షోలో చాలా స్పష్టంగా చెప్పారు చాలా మంది జీవితాలతో శేఖర్ బాషా ఆడుకున్నారని. సో ఆయన వింటున్నారు, చెప్పండి ఒకసారి.
ఒక్క నిమిషం, లావణ్య మాట్లాడుతున్నారు, మీరు ఆగండి.
నేను ఆహ్, మళ్ళీ చెప్తున్నానండి, ఆహ్, స్పష్టంగా అంటే నేను చూడలేదు. నాకు ఇన్కమింగ్ కాల్ వచ్చింది, ఆహ్, విక్టిమ్స్ చేశారు అన్నారు, అదే చెప్ప చెప్పడం జరిగింది. బట్ ఆయన నా గురించి కూర్చొని మాట్లాడుతున్నట్టుగా నేను అతని గురించి కూర్చో ఆహ్, కూర్చొని ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడదలుచుకోలేదు. దయచేసి నన్ను అడగొద్దు కూడా. అది ఏంటి అన్నది ఆహ్, అతనికి మనసుకు తెలిసి ఉంటది, లాస్ అయిన విక్టిమ్స్ కి తెలిసి ఉంటది. ఇద్దరిని ఇద్దరికి కూడా ఆహ్, ఆహ్, న్యాయం బాగుంటుంది అనుకుంటున్నా.
అంటే లావణ్య, మీకే అప్రోచ్ అయ్యారు, మీ ఫోన్ నెంబర్ తెలుసుకొని మీకే అప్రోచ్ అయ్యి శేఖర్ బాషా వల్ల మేము ఇబ్బందులు పడ్డా, మా మా అక్కను కోల్పోయాం, మా ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అయ్యి
డెఫినెట్ గా చెప్పారు, డెఫినెట్ గా చెప్పారు. నా దగ్గర అన్ని రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, కావాలంటే సబ్మిట్ చేస్తాను.
ఏం చెప్పుకున్నారు ఒక్కసారి చెప్పండి, ఒక కేసు చెప్పండి.
వద్దండి, నా నోట్లో నుంచి నా నోట్లో నుంచి ఆ, అస్సలు వద్దు ప్లీజ్, దయచేసి వద్దు. నేను ఎందుకంటే ఇది ప్రొలాంగ్ చేసుకోవాలని అని అనుకోవట్లేదు. అతనితో నాకు ఆ, గొడవ వద్దు, at the same time friendship కూడా వద్దు. కాకపోతే తలుచుకుంది ఏంటి అంటే అతను ఒక విక్టిమ్ ని తీసుకున్నాడు, మస్తాన్ని ఒక విక్టిమ్ ని తీసుకున్నాడు. రేపొద్దున మీరు అవ్వచ్చు, అతనికి అతను కూడా అవ్వచ్చు, నాకు కూడా ఏమైనా కేసెస్ వస్తే నేను డెఫినెట్ గా అతనికి చెప్తాను. బట్ అదే రాస్తారు ఇప్పుడు మాట్లాడుతున్న ఈ కేసులో ఈ కేసులో ఉన్న మాల్వి మల్హోత్రా ఎవరైతే ఉన్నాడో, యోగేష్ ఇంకో విక్టిమ్ ఉన్నాడండి. పాపం అతను ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి జైల్లో ఉన్నాడు. సో శేఖర్ బాషా గారికి ఒకసారి ఆ కేసు ఇస్తే పాపం ఫైట్ చేయడానికి ఆ, మనం కూడా సపోర్ట్ చేద్దాం. అండ్ శేఖర్ బాషా గారికి సపోర్ట్ చేస్తూ ఆ విక్టిమ్ ని కూడా బయటికి తీయడానికి హెల్ప్ చేస్తే యోగేష్ మదర్ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. కొడుకుని జైల్లో పెట్టుకొని బాగా ఏడుస్తున్నారు వాళ్ళ మమ్మీ పాపం. యా
ఓకే, అంటే మాల్వి మల్హోత్రాకి సంబంధించి కేసులు కూడా ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా స్పందించాలి శేఖర్ బాషా అని చెప్తున్నారు, అంతేగా?
ఆ ఎంతసేపు మా నన్ను ఒక్కదాన్నే ఆ, ఇంకా ఏంటి బోర్ కొట్టలేదు ఆయనకి?
అంటే రాజ్ తరుణ్ ఫ్రెండ్ కదండి, ఫ్రెండ్ సమస్యల్లో ఉంటే గట్టెక్కిచ్చే
సరిపోలేదా? ఎవడి ఎవడికి ఫ్రెండ్ అండి, ఎవడి ఎవడికి ఆపమనండి ఇంకా తమాషా. నేను వెళ్ళి కూర్చుంటా వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఆవిడ దగ్గర.
శేఖర్ బాషా గారు ఎవడు ఎవడికి ఫ్రెండ్ అంటుంది లావణ్య. అసలు నా పర్సనల్ లైఫ్లోకి ఎందుకు
నేను వెళ్ళి వాళ్ళ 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 ఇంటి దగ్గర నేను ఇంత మాట్లాడాక ఆయన అది మాట్లాడి ఇంకో ఇంటర్వ్యూ కానీ వెళ్ళమనండి పోనీ. నేను వెళ్ళి వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ దగ్గర కూర్చుంటాను. మరి
శేఖర్ బాషా ఏమంటారు మీరు?
ఇది బెదిరింపు.
మీరు
అంటే ఇంకా నేను ఇంటర్వ్యూలో ఆపేయాలి, ఇంటర్వ్యూలు ఆపేయకపోతే నా మా ఇంట్లోకి వచ్చి రచ్చ చేస్తాను.
ఆపేయడం అని కాదు, నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి? నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి?
ఏంటంటే నేను నేను మీరు నేను ఇప్పుడు మీలాగా ఓకే నేను నా మాట్లాడినామండి, మీరు మాట్లాడారు కదా, నేను చాలాసేపు విన్నాను కదా, మీరు మాట్లాడింది నేను విన్నాను కదమ్మా, నేను మాట్లాడేది మీరు వినండి, నేను మాట్లాడేది కూడా వినండి.
నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి? ఆ ప్ర- ప్రతి ప్రతి ఛానల్ వెళ్ళి పని పెట్టుకొని వెళ్తున్నా, పని పెట్టుకొని వెళ్తున్నా. నీ పెళ్ళం గురించి మాట్లాడు, నీ పెళ్ళం గురించి మాట్లాడుకో, నీ పెళ్ళం గురించి మాట్లాడుకో.
మీరు మాట్లాడేది ఇప్పటిదాకా విన్నాను కదా. ఇప్పుడు మీరు రాసిచ్చిన కంప్లైంట్లో, లేకపోతే మీరు సంతకం పెట్టించిన కంప్లైంట్లో, లేకపోతే మీ వాయిస్తో ఉన్నవి మాత్రమే నేను చూపించి నేను మాట్లాడుతున్నాను అమ్మా.
ఇదిగోండి, అది నా కంప్లైంట్. నేను రాసాక ఏముందో నేను చూసుకుంటాను, రాజ్ తరుణ్ ఏమవుతుంది నేను చూసుకుంటాను.
నన్ను కంప్లీట్ చేయండి, నన్ను కంప్లీట్ ఒక మాట కంప్లీట్ చేయండి, నన్ను కంప్లీట్ చేయండి.
నీతో ఏం నాకు లేదు కదా, నీతో నాకేం లేదు కదా, నీతో నాకేం లేదు కదా, నీతో నాకేం లేదు కదా.
సరే, నన్ను కంప్లీట్ చేయండి. నేను నా మాట విని
నీ తల నీ తల
సో లావణ్య ఏమన్నారంటే అసలు నీతో నాకు శత్రుత్వం ఏముంది, నీతో అసలు నాకు సంబంధం ఏముంది, నా పర్సనల్ లైఫ్లోకి ఎందుకు వస్తున్నావు భాష?
కరెక్ట్ సమాధానం చెప్పనండి. మరి అడిగారు కదా, సమాధానం వినండి.
ఎస్ ఎస్ లావణ్య ఒక్కసారి విన్ వినండి వినండి ఆయన ఏం చెప్తారు వినండి.
ఇప్పుడు
కాదు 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 కాదు, ఆయన కాదు, నేను చెప్పేది ఆయన వినమనండి. శేఖర్ బాషా గారు, నేను మా ఆయన కలిసి సంసారం చేసి ఉన్న ఇంట్లో, అంటే మీరు లేరు, రాజు చెప్పిన ఒక వర్షనే విన్నారు కదా. మీరు వస్తే మా ఇంటికి వస్తా అంటే మా ఇంటికి రండి, లేదు బయట కలుద్దాం అంటే బయట కలుద్దాం. నేను మీకు మంచిగా వివరించి ఏంటి అన్నది మీకు చెప్పిన తర్వాత డెఫినెట్ గా మీరు నా సైడ్ వస్తారు. ఓకే, అది నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
శేఖర్ బాషా మీరు ఓకేనా?
అదే అదే అదే
లావణ్యని కలిసి లావణ్య తన జీవితంలో ఏం జరిగిందో మీకు వివరిస్తాను పూర్తి స్థాయిలో అని చెప్పేసి అన్నారు. మీరు లావణ్యని కలవడానికి సిద్ధమా?
అలా అలా వివరించేదైతే ఆ వివరణ ఏదో పోలీస్ స్టేషన్లోనే ఇచ్చుకోమనండి, ఆవిడకి న్యాయం జరుగుతుంది కదా. మీడియా ముందుకు వచ్చి సగం చెప్పి సగం చెప్పకుండా
ఏందంట ఏందంట ఏందంట
మీరు మీ వివరణలు ఏవైతే ఉన్నాయో, మీ
అవతల వాళ్ళ క్యారెక్టర్.
ఆ ఆ ఆ ఆ ఆ
సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, మీ జీవితంలో ఏం జరిగిందో మీరు పోలీస్ స్టేషన్లో చెప్తే ఇన్వెస్టిగేషన్లో అసలు విషయాలు తెలుస్తాయి కదా.
సో ఇప్పుడు కాదు కాదు నన్ను నన్ను
మీరు నాకు చెప్పాల్సిన అవసరం ఏముంది అంటున్నారు ఆయన.
అవును, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
అమ్మ అమ్మ ఒక నిమిషం నన్ను కంప్లీట్ చేయండి
ఇప్పుడు అక్కడ నేను శేఖర్ బాషా, ఒక నిమిషం, ఇక్కడ ఇక్కడ శేఖర్ బాషా అనే ఒక అతను ఏం ఏం డ్యామేజ్ చేశాడు అన్నది నేను చాలా క్లియర్ గా మాట్లాడతాను మీకు. ఓకే, రాజ్ తరుణ్ ఒక పదేళ్లుగా ఉయ్యాల జంపాల సినిమా నుంచి ఇప్పటి వరకు సినిమాలు చేస్తూ వచ్చాడు. దానికి ముందు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. ఓకే, అలా మీ అందరికీ ఒక పరంగా తెలుసు.
ఓకే.
నేను నా చిన్నప్పటి నుంచి మా స్కూల్లో వాళ్ళకు, మా పేరెంట్స్కో, మా కొంతమంది పీపుల్కి తప్ప బయట వాళ్ళకి తెలియదు. అలాంటి నన్ను మాకైన గొడవ వల్ల లేదా ఆడియో రికార్డింగ్ శేఖర్ బాషా తీసుకొని వెళ్ళి, అంటే ఆయనకి కూతురు ఉంది కదా, ఆయన ఆ వర్షంలో ఆలోచించమనండి. ఆ రికార్డింగ్ తీసుకొని వెళ్ళి తెలియని ఒక ప్రపంచానికి నన్ను పోర్ట్రే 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 చేసిన విధా నాది ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగమనండి, ఒక నిమిషం ఆగండి.
అమ్మ. నాకు అదే ఆ వర్షన్ని ఒకటి చెప్తానమ్మా, నా కూతుర్ని ఇంకొకటి దగ్గర చెయ్యి చాచేట్టు నేను పెంచను. దేనికైనా సరే పిన్నీసు కూడా అడగకు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడని పెంచుతాను తప్ప
కానీ పెళ్ళి ఒక నిమిషం ఆగమనండి, ఒక నిమిషం ఆగమనండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎస్
రేపు ముహూర్త కూడా భరణం కావాలో ఇంకోటి కావాలో నేను ఎప్పుడు పెంచను.
కంప్లీట్ అవ్వదు, కంప్లీట్
ఒక్క నిమిషం కంప్లీట్ అవ్వలేదండి, ఒక్క నిమిషం.
బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఇది
అలాంటి పర్సన్
ఏంటండి ఏంటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తాకితే తెలుసు. శేఖర్ భాష అసలు ఇప్పుడు
లావణ్య లైన్ లో ఉండు, లైన్ లో
ఛానల్లో
ఇప్పుడు
లావణ్య ఎవరైతే లావణ్య ఎవరైతే మా అక్క చనిపోయింది అని చెప్పి శేఖర్ బాషా మీద ఆరోపణలు
లావణ్య ఒక్క నిమిషం, లావణ్య లావణ్య లైన్ లో ఉండు.
మేడం,
చేస్తున్నాడో అతను ఆమె
ఆ చెప్పు బాబు.
ఇప్పుడు గొడవ అయింది, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ గొడవ అయింది మా
తమ్ముడు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం.
యా యా మాట్లాడివ్వండి, వాయిస్ వాయిస్
అక్కకు మా బావకు, మా అక్క విడిపోయింది, బావ కోర్టు డైవర్స్ సర్టిఫికేట్.
అంటే నేను మాట్లాడేది ఆవిడ మాట్లాడినవ్వదు, నువ్వు మాట్లాడినవ్వరు, మీరు మాట్లాడినవ్వరు.
ఇప్పుడు లావణ్య గారు రాజ్ తరుణ్
లేదు లేదు
ఆ
మేము
భాష గారు మీరు
నోరు కట్టేసి అంటే నేను ఇందాక నుంచి
వింటున్నామండి.
మేడం.
మాట్లాడనివ్వకుండా
ఈ లావణ్య
ఒక్క నిమిషం అండి,
నన్ను మాట్లాడినట్ల నేను ఇందాక నుంచి నాలుగు సార్లు అడిగాను, నేను
ఏమన్నారు నేను
మీరు కాదండి, మీరు గట్టిగా మాట్లాడితే నిజం అబద్ధం కాదు కదా, వినండి ఫస్ట్.
చెప్పను అని ఆవిడ అడిగిన సమాధానం చెప్పాలా వద్దా? కాదమ్మా, ఒక్క మాట ఆవిడ అన్ని మాటలు అడిగింది, నేను ఒక్క మాట సమాధానం చెప్తా నేను అడిగా, మాట్లాడినవాడు.
అబద్ధం నిజం కాదు. ఆహా, ఆమె కూడా చెప్పండి, ఇతనికి చెప్పండి.
నేను సమాధానం చెప్పలోపల ఇంకోటి వస్తాడు, వాడికి సమా సరే కానీ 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 పెట్టండి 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 పెట్టండి.
నో నో నో, ఆయన నిర్ణయాలు చెప్తున్నారు, మీ ఇద్దరు చెప్పాలి, మీరే టైం తీసుకొని చెప్పండి, ఇద్దరికి చెప్పాలి మీరు సమాధానం.
అమ్మా నాకు అంత
సమాధానం చెప్పావు
ఒక్క నిమిషం.
గుర్తుండదు, ఒకటి one at a time.
కదా, పోలీస్ స్టేషన్కి ఇచ్చుకో, మీడియా ముందుకు ఎందుకు వచ్చావంటే మీడియా ముందుకు వచ్చాను, జనాలు నా నా జనాలు నా తెలుగు ప్రజలనే వచ్చాను. అందుకే కదా నువ్వేమన్నా కూడా పడుతున్నాను ఇన్ని రోజులు, లేకపోతే ఏంటి?
Done done done. నా సమాధానం చెప్పండి, నేను ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి అక్కడికి వస్తా.
సరే బాబు, నువ్వు ఒక్క నిమిషం లైన్లో ఉండు తమ్ముడు, ఆమెకు చెప్పేశాక నీకు చెప్తాను సమాధానం.
ఎస్ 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 శేఖర్ బాషా చెప్పండి చెప్పండి.
చెప్పడానికి అడ్డుపడకుండా చెప్తా. ఇప్పుడు రాజ్ తరుణ్ మీద ఒక ఎలిగేషన్ వేసావు, రాజ్ తరుణ్ వాళ్ళతో తిరిగాడు, వీళ్ళతో తిరిగాడు, నన్ను అన్యాయం చేశాడు, ఏదైనా చేసావు. చేసేటప్పుడు ఏం చేసావు నువ్వు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టావు. పోలీసులకి నీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇచ్చావు. పోలీసులు చూస్తారు కదా, అక్కడ తాగావా? అప్పుడు రాజ్ తరుణ్ ఏం చేస్తాడు? కాదండి నేను నిర్దోషినండి, నా మీద అన్ని తప్పుడు ఆధారాలు ఇస్తున్నాను, ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా పోలీసులు సమర్పించుకున్నా సమర్పించుకుంటాడు, అవునా?
అవును అవును.
కానీ నువ్వు అక్కడ కాకుండా మీడియా కోర్టుకు వచ్చావు. మీడియా కోర్టుకు వచ్చి ఏం చేసావు? రాజ్ తరుణ్ అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, నన్ను చేశాడు, ఇది చేశాడు నువ్వు చెప్పుకున్నావు. మరి రాజ్ తరుణ్ కూడా మీడియా ముందు పెట్టాలి కదా బయటికి పెట్టడం.
మరి ఆయన రాలేదుగా,
ఇవ్వండి ఒక ఒక సెకండ్, ఒక
అవును,
మీకు
సెకండ్
ఆయన ఇప్పుడు
అప్పచెప్పాడు ఆ బాధ్యత, మీకు అప్పచెప్పాడు ఆ
ఆన్సర్ మీకు చెప్పాలి. ఆన్సర్ చెప్పే
అట్లా ఏం
బాధ్యత,
రైట్, ఆన్సర్ చెప్పే రైట్ పూర్తిగా ఒక సెకండ్,
లేదు. ఇప్పుడు నాకు తెలిసి నేను చెప్తున్నా, నేను నాకు కాదు మనందరికీ అప్పచెప్పాడు ఆయన త్రూ ఒక ఆడియో రికార్డు బయటికి విడుదలాడు.
వదిలేశాడు. ఓకే
సో దాంట్లో నిజాలు నిజాలు అమ్మా నన్ను చెప్పనండి, మీరు చెప్పిన
ఒక నిమిషం ఆగండి.
ఓకే ఓకే లావణ్య లావణ్య ఒకటే ఒక్క నిమిషం వినండి, తర్వాత మీరే
గంట సేపు మాట్లాడితే నేను విన్నాను. సో
వినమ్మా, విన్.
మాట్లాడుదురు.
నువ్వు సో నువ్వు పోలీసులకి సమర్పించినప్పుడు పోలీసుల దగ్గర రాజ్ తరుణ్ డిఫెన్స్ సమర్పిస్తారు.
యా యా యా
నువ్వు మీడియా ముందుకు వచ్చి అడిగినప్పుడు మీడియా ముందు కూడా రాజ్ తరుణ్ డిఫెన్స్, ఆయన వచ్చారా లేకపోతే నేను వచ్చానా, ఎవరు వచ్చినా కూడా ఆయన ఆడియో కాల్ రూపంలో పెట్టాడు.
ఓకే,
అండ్ అలాగే ఆయన చెప్పాల్సింది చెప్పాడు. ఏంటి, ఈ అబ్బాయి అమ్మాయి మస్తాన్ సైతం ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది అని చూపి చూపించాడు. మీడియా వాళ్ళు ఏం చేస్తారు, అది నిజమా కాదా అని చేస్తారు, చెక్ చేస్తారు. నేను చెక్ చేశాను, నేను తీసుకొచ్చాను, అంతే. నేను చేసింది, నాకు ఇంకా వేరే సంబంధం ఫ్యాక్ట్ చెక్ చేశాను నేను, అంతే.
ఫ్యాక్ట్ చెక్ అంటారు మీరు.
సో నేను అది కూడా చేయకూడదు, అది కూడా ఆపేయాలంటే మీరు మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు అడిగారు, మీడియా ముందు చెప్పాం. మీరు పోలీసులో తెచ్చుకుంటే నేను రావాల్సిన పని లాయర్ తెచ్చుకుంటాడు.
లావణ్య విన్నారా మీరు? లావణ్య విన్నారా? లావణ్య
విన్నానండి. అతని అతనికి కొంచెం వాటర్ వాటర్ ఇచ్చి వాటర్ తాగమనండి, కొంచెం బ్రీతింగ్ అవ్వమనండి. నేను ఇప్పుడు ఒకటి చెప్తాను, అతనికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
చెప్పండి.
ఓకే, ఇప్పుడు నేను రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ ఇచ్చానా, నేను రాజ్ తరుణ్తో మాట్లాడుకున్నానా?
ఓకే
నా మొగుడు, నా ఫ్రెండ్, నా ఎనిమి, నాకు అన్ని వాడు. ఓకే, వాడు నేను చూసుకుంటాం, నేను వాడు ముద్దు పెట్టుకుంటాం, నేను వాడు కొరుక్కుంటాము, కొట్టుకుంటాము, చంపుకుంటాము, నేను వాడు చూసుకుంటాం. నేను శేఖర్ బాషా కాదు, చాలా క్లియర్ గా చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి వింటుంటే మీరు
అందుకని అక్కడే చూసుకోకుండా మీడియా ముందుకు ఎందుకు వచ్చారు? మీడియా
మీడియా ముందే కొట్టుకుంటాము, ఏదైనా చేసుకుంటాము, నీకెందుకు?
నాకెందుకంటే మీడియా, I'm the media, నా ముందుకు రావకండి, మీరు ఎక్కడికైనా వెళ్ళి కొట్టుకోండి, I'm the media.
మళ్ళీ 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 చెప్తున్నాను నేను అతనికి, మళ్ళీ చెప్తున్నాను అతనికి ఒక్కసారి, ఇది ఇది కరెక్ట్ కాదు.
మీ నాలుగు గోడల్లో మీరేమన్నా చేసుకోండి, మాకేంటి?
మళ్ళీ అండ్ అండ్ ఒక నిమిషం, అండ్ అండ్ నాది ఇంకా కంప్లీట్ అవ్వలే, నాది కంప్లీట్ అవ్వలేదు.
బయటకు వచ్చి కొట్టుకున్నప్పుడు అది కూడా మీ ఆయనే రికార్డ్ చేసి
ఓకే చెప్పండి చెప్పండి లావణ్య చెప్పండి చెప్పండి.
నా ఆడియో రికార్డింగ్ ఏదైతే ఉందో నిన్న మొన్నది కూడా కాదు, పోయిన సంవత్సరంది.
ఓకే
అప్పుడుది ఇప్పుడు తీసుకొచ్చి మాట్లాడతారంటే నా దగ్గర ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఎందుకంటే మేమిద్దరం కూడా ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకున్నది ఇద్దరు ఫోన్లలో ఉండండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఎవ్వరు ఆపుతున్నారమ్మా? ఎవ్వరు ఆపుతున్నారు పెట్టడానికి?
అది అతని దగ్గర ఉన్న ఆడియో రికార్డింగే నా దగ్గర కూడా ఉన్నప్పుడు సిమిలర్ ఉంటాయి కదా. నాకు రాజ్ తరుణ్ని బ్యాడ్ చేసే ఉద్దేశం లేదు, ఒక్కటి కూడా రాజ్ తరుణ్ వదలలేదు.
అర్థమైందా? మా మామయ్య మా మావయ్య గారు ఏదైతే నా గురించి అన్నారో నాతో అన్నవి కూడా ఉన్నాయి, వదలలేదు. ఎందుకంటే ఎంత తిట్టుకున్నా ఎ- ఎటు వెళ్ళినా ఎవ్వరు ఎక్కడికి వెళ్ళట్లా. ఆయన ఏదో అనుకుంటున్నారేమో అయిపోయింది విడిపోయామని, అస్సలు కాదు. అతను చెప్పండి, ముందుంది ముసల పండగ, ఇంగ్లీష్ లో చెప్పాలంటే in front there is crocodile festival అని చెప్పండి.
నాకు భయం వేస్తుందని కూడా చెప్పండి ప్లీజ్.
ఆ కుటుంబంతో నేను చూసుకుంటా.
కాదు, ఇప్పుడు శేఖర్ భాష మీరు లావణ్యని కలిసి లావణ్య గారు చెప్పింది
నీకు నీకు భయం వేస్తే వెళ్ళి నీ పెళ్ళాన్ని సంకలో కూర్చో. ఆ అర్థమైందా? పడి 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 కాదు, నేను ఊరి మీద పడ్డా, నా మొగుడు కావాలని అడుగుతున్నాను ఇక్కడ. ఎల్లు నీ పెళ్ళాన్ని దగ్గరికి.
నా జేబులో లేడు.
అంటే శేఖర్ భాష లావణ్య గారు చెప్పేది ఏంటంటే, నా మొగుడు కావాలని చెప్పి నేను, మాది పది సంవత్సరాల బంధం, నా మొగుడు నాకు కావాలి అని నేను ఫైట్ చేస్తున్నా, రాజ్ తరుణ్ నాకే
సిగ్గులని
చెయ్యమ్మా చెయ్యి చెయ్యి.
కావాలని ఫైట్ చేస్తున్నా, కానీ మీరు మధ్యలో వచ్చి మా కాపురాన్ని చెడగొట్టాలని చూస్తున్నారు అని చెప్పేది ఈమె
మళ్ళీ నేను చెప్పిన
మీరు ఒక
పాయింట్, ఈమె పాయింట్.
నేను చెప్పిన సమాధానం మీకు అర్థమైందా కాలేదా?
పెయింట్ వేశారు వాళ్ళ కాపురం.
నేను చాలా క్లియర్ గా చెప్పాను.
నువ్వు పోతే నా ఉసురు పట్టుకోపోతావు, నా ఏడుపు పట్టుకోపోతావు.
మీరు మీడియా ముందుకు వచ్చి అడిగినప్పుడు, మీరు రాజ్ తరుణ్ మీద ఎలిగేషన్ చేసినప్పుడు రాజ్ తరుణ్ కూడా తన డిఫెన్స్ కోసం కొన్ని పెట్టాడు.
ఎస్, ఒక పాయింట్ చెప్తున్నారు ఉందా శేఖర్ భాష, ఒక పాయింట్ చెప్తున్నారు ఉందా?
పెట్టినప్పుడు వాటి ఫ్యాక్ట్ చెక్ చేశాను నేను అంతే.
ఎస్, చెప్పండి చెప్పండి లావణ్య చెప్పండి, ఏదో చెప్పారు శేఖర్ భాషకి.
దున్నపోతే నువ్వు దరిద్రుడా.
ఇవన్నీ మీకు వేసుకోవడానికి బాగుంటాయి.
ఆ వేసుకోవడం బాగుంటది. నీ
ఇంకా ఆపండి ప్లీజ్
లావణ్య ఇది
మాట్లాడతా దాంతో నేను.
ప్లీజ్ ప్లీజ్.
ఇది ఇది కరెక్ట్ కాదు లావణ్య, లావణ్య ప్లీజ్ ప్లీజ్ ఇలా మాట్లాడటం
మీ మీ భాష మాకు తెలుసు, మీ భాష మాకు తెలుసు.
ఎందుకండి ఎందుకండి మరి లుచ్చాలాగా నేను అన్నాడు, లుచ్చాలాగా నేను అన్నాడు.
నేను అంత దిగజారలేను మీలాగా, నీ అంత దిగజారలేను నేను. Please cut the call. అంత నాకు తిట్టించుకోవడానికి నేను ఇక్కడ రాలేదు, దయచేసి I'm not done.
నీ పిల్లల్ని పంపించు, దాంట్లోనే మాట్లాడతా, దాంట్లోనే మాట్లాడతా కదా కదా పంపించు.
కాదు శేఖర్ భాష ప్లీజ్ ప్లీజ్
పనికి మన డ్రగ్ అడిక్ట్ తోటి నువ్వు పంట వాళ్ళతోటి నాకు తిట్టించుకోవడం నాకేంటి?
కాదు మీ మీ
జైలుకి వెళ్ళాల్సిన దాంతో నాకు తిట్టించుకోవాల్సిన కర్మ నాకు.
ఏ
మొగుడు ఉండగా వేరే వాళ్ళతో వేరే వాళ్ళతో నాకు నాకు తిరగాల్సిన అవసరం ఏంటి?
కాదు అవన్నీ
అంటే
అవసరం లేదు నాకు. అతని వాళ్ళతో
శేఖర్ భాష
శేఖర్ గారు,
అంత నీచమైన
కాదు కాదు శేఖర్ భాష
శేఖర్ గారు మాట్లాడ
అవసరం లేదు.
ఏమన్నారు
I just did the fact check.
అవన్నీ వదిలేయండి.
నీకు నచ్చకపోతే ఉన్నమాట అంటే ఊరికే కోనాటే నీ ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావు.
శేఖర్ గారు,
నీకు నేను చూపించింది
కాదు మైక్
సరే శేఖర్ గారు
సాక్ష్యాలు, నీకు దమ్ముంటే సమాధానం చెప్పు.
ప్లీజ్ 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 మరి
అంతేగాని నా పెళ్ళం నీ పెళ్ళం ఏంటంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే
పోలేండి, మీ వైఫ్ గురించి
ఇదిగో మైక్ పెట్టు, మైక్ పెట్టుకోండి ప్లీజ్
ఏ అవసరం లేదు నాకు.
మాట్లాడదని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ శేఖర్ భాష
పద్ధతిగా మాట్లాడితే మాట్లాడతావు. This is not this is not నేను ఇప్పుడు పద్ధతిగా మాట్లాడాను,
శేఖర్ గారు రండి, మీరు రండి, కూర్చొని మాట్లాడదాం.
కాదు, మా జీవితంలో ఏం జరిగిందో మా జీవితం కాదు
అవసరం లేదు నాకు.
రండి రండి రండి.
ఏంటి అట్లాంటి దాంతో నాకు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? నోట్ తెలిసే బూతులు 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 మాట్లాడే మహా తీసుకెళ్లి లోపల ఉన్న మనుషులు పెట్టి బయట కూర్చోబెట్టి మెంటల్ హాస్పిటల్ పెట్టాల్సిన వాళ్ళందరూ బయట బయట వదులుతున్నారు.
వినండి, అమ్మ వినండి. ఒక కుటుంబం కోల్పోయింది ఆల్రెడీ. శేఖర్ బాషా
సరే మీరు
కాదు ఒక్క నిమిషం మైక్ పెట్టుకోండి శేఖర్ భాష ఒక్కసారి.
సూసైడ్ చేసుకుని మనుషులు.
మైక్ పెట్టుకో.
నాకు ఆ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ ఉంటే నేను ఉండను చెప్తున్నాను. దున్నపోతులు నేను నేను బాగానే మాట్లాడాను కదా.
ఆ అమ్మాయి మాటలు కూడా మంచిగా మాట్లాడాలి, ఎందుకంటే మాట్లాడేప్పుడు ఆ తిట్ట తిట్టడం కరెక్ట్ కాదు, తిట్టడం కరెక్ట్ కాదు,
ఒకటి లావణ్య మీరు కూడా మీ పెళ్ళాం నీ పెళ్ళాం అని చెప్పేసి మీరు మాట్లాడటం కూడా కరెక్ట్గా లేదు ప్లీజ్.
అట్లా కరెక్ట్ కట్టడం మంచిగా
ఏమండి మరి లుచ్చ లుచ్చ
అంటే
మాట్లాడాలి మగ, అట్లా తిట్టు తిట్టడం.
లుచ్చ అంటే లుచ్చ అంటే బూతు కదండి.
కాదు లావణ్య లావణ్య నేను సబ్జెక్టు మాట్లాడడానికి సబ్జెక్టు మాట్లాడడానికి నేను ఎప్పుడూ సిద్ధమే.
మీరు డిస్కషన్ హెల్తీ డిస్కషన్ అవ్వాలి, ఫ్యాక్ట్.
నేను ఫ్యాక్ట్ చెక్ ఫ్యాక్ట్ చెక్ చేశాను కాబట్టి వాస్తవాలు తెలిసాయి కాబట్టి మీడియా ముందుకు వచ్చానని చెప్పి శేఖర్ భాష చెప్తున్నారు.
నేను ఎంత పెయిన్ లో ఉన్నాను తెలుసా?
వినండి, లైఫే ఒక పెయిన్ ఇస్తుందంటే, నా జైలు ఎపిసోడ్ ఒక పెయిన్ ఇస్తుందంటే, రాజుతో ఒకటి పెయిన్ ఇస్తుందంటే, సమాజం ఒకటి పెయిన్ ఇస్తుందంటే, శేఖర్ బాషా ఇచ్చే
అమ్మా నీ పెయిన్ ఒక్కటే కాదమ్మా, అవతల వాళ్ళ పెయిన్ కూడా ఉంటుంది. నీ ఒక్క పెయిన్ ప్రపంచం అంతా ఫీల్ అవ్వాలి, మిగతా వాళ్ళకి ఏం లేదంటే మిగతా వాళ్ళ పెయిన్ కూడా ఉంటుంది, ఆ పెయిన్ కూడా ఫీల్ అవ్వాలి. రాజ్ తరుణ్ ఎంత ఎంత ఇమేజ్ డ్యామేజ్ అయింది, రేపు వాడికి సినిమాలు రాకపోతే ఎంత ఇబ్బంది పడతాడు, వాడికి ఎన్ని కోట్ల నష్టం వస్తుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఆ- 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 ఆ దరిద్రుడిని నోరు మూసుకోమనండి ఒకసారి.
ఏ అదేంటి
Please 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 Lavanya Lavanya please please Lavanya
తిట్టించుకోవాలందా?
అదే అదే అదే
please, మీరు మీరు అలా మాట్లాడద్దు, అలా మాట్లాడద్దు.
లావణ్య కొంచెం కొంచెం నువ్వు కూడా నువ్వు కూడా మంచిగా
మన విషయం మాట్లాడుతూ ప్రాపర్గా
నీకు
మాట్లాడమ్మా.
మాట్లాడుకుందాం.
తిట్టించుకోవడం తిట్టడం అలవాటు, నాకు సంస్కారం లే లేకుండా ఉండలేదు
నోరు మూసుకో,
లావణ్య అలా తిట్టకూడదు, తప్పు
నేను.
నోరు మూసుకోమనండి.
తప్పులా మాట్లాడదు, మంచిగా మాట్లాడు.
ఒకటి
తిట్టొద్దు,
లేదు, నన్ను
లావణ్య లావణ్య మీరు
తిట్టే హక్కు నీకు నీకు కూడా లేదు, తిట్టే హక్కు నీకు లేదు.
పడుకుని అన్నప్పుడు, నన్ను పడుకుని అన్నప్పుడు నన్ను పడుకుని
లావణ్య మీరు ఇంతకు ముందే చెప్పారు శేఖర్ బాషాని నా దగ్గరికి రమ్మని చెప్పండి.
నీకు నీకు ఫైట్ చేయడం, నీకు నువ్వు ఓడిపోయావు అందుకనే అరుస్తున్నావు. ఉన్న మాట అంటే ఊరికే కొన్ని నీ ఫ్యాక్ట్స్ అన్ని నీ బండారం అంతా బయట పెట్టేటప్పటికి ఏం చేయాలో తెలియక అరుస్తున్నావు.
ఎవరు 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 నువ్వు తీసుకొచ్చి ఎవరు ఇక్కడ దాకా తీసుకొచ్చావు, ఇక్కడ దాకా నువ్వు తీసుకొచ్చావు, ఇక్కడ దాకా నువ్వు తీసుకొచ్చావు, ఇక్కడ దాకా నువ్వు తీసుకొచ్చావు.
నీకు దమ్ముంటే నీ మాటలో నిజం ఉంటే నువ్వు ప్రూవ్ చేసుకో.
ఒకటి శేఖర్ బాషా శేఖర్ బాషాని నా దగ్గరికి రమ్మని చెప్పండి. నా జీవితంలో ఏం జరిగిందో ప్రతిదీ.
ఏ నేను ఒక డ్రగ్గిస్టుల దగ్గరికి ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి నేను వెళ్ళను నేను.
ఇప్పుడు ఆ కేసు ప్రూవ్ అయిందండి, మీరు డ్రగ్గిస్ట్ డ్రగ్గిస్ట్ అంటున్నారు.
లేకపోతే నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఎందుకు పెట్టారు?
ప్రూవ్ ప్రూవ్ అవ్వకుండా విక్టిమ్ కింద ఉంటుందండి, ఇంకా విక్టిమ్ కదా
సరే అంటే
హలో చెంచల్
అలా మాట్లాడకూడదు.
ఆవిడ నిర్దోషిత్వం ప్రూవ్ చేసుకుని వచ్చి అరవమనండి, నేను భర్త.
రండి రండి, స్టేషన్కి రా, ప్రూవ్ చేస్తావు, రా, నర్సింగ్ రా, ప్రూవ్ చేస్తా.
అలా విక్టిమ్ కింద ఉన్నప్పుడు మీరు అట్లా మీరు అనకూడదు ఎవరిని.
ఆవిడ ఆవిడ బ్యాగ్ లో డ్రగ్స్ లేకపోతే అయ్యో అయ్యో వద్దు నేను తీయద్దు తీయద్దు అని చెప్పి ఎందుకు ఎందుకు గొడవ చేసింది పోలీసుల దగ్గర?
కాదు కాదు కాదు, ఒక్కసారి ఆడియో ప్లే చేయండి.
దమ్ముంటే దానికి ఆన్సర్ చెప్పమనండి. ఆన్సర్ చెప్పు, ఎందుకు ఓపెన్ చేయలేదు, ఎందుకు ఓపెన్ చేయలేదు?
సన్నీ గారు ఒక టూ మినిట్స్ అని మాట్లాడిస్తారా?
ఎస్ ఎస్ ఒక్క నిమిషం లావణ్య చెప్పండి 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 లావణ్య.
నిన్న నిన్న నేను నిన్న నిన్న నేను మీ స్టూడియోలో ఉన్నప్పుడు కూడా ఎవిడెన్స్ అని చెప్పి ప్లే చేయలేదు, బట్ మీకు చూపించడం జరిగింది.
అవును.
అది remove కూడా చేసేస్తున్నారు వాళ్ళు చెప్పారు.
Okay, that is my evidence.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.